ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకి సమయం దగ్గర పడుతుంటే దెందులూరు నియోజకవర్గంలో మాత్రం పొలిటికల్ హీట్ పీక్స్ కి చేరుకుంది. గతంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటలో ఉన్న దెందులూరులో గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొఠారి అబ్బయ్య చౌదరి దాదాపు 17,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక ఈసారి దెందులూరులో ఎన్నికల రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది అన్నది ప్రస్తుతం అక్కడ ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమరం మొదలు కాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, tdp అధినేత chandrababu naidu హోరాహోరీగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్తూ ప్రజల మద్దతుని కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరొక వైపు దెందులూరు నియోజకవర్గంలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. అటు వైసీపీ నుంచి అబ్బయ్య చౌదరి, తెలుగుదేశం పార్టీ నుంచి Chintamaneni Prabhakar ఇద్దరూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో గెలవడం Chintamaneni Prabhakar కి చావో రేవో అనే అంశంగా మారడంతో ఆయన నియోజకవర్గంలో ప్రజల మద్దతుని కూడగట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో అబ్బయ్య చౌదరి కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్తూ ys jagan అందిస్తున్న సంక్షేమాన్ని ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, క్షేత్రస్థాయిలో చాప కింద నీరులా ఎవరికి వారు ఎలక్షన్ పాలిటిక్స్ కి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలుస్తారు అనే దానిపైన ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఆ చర్చ కాస్త బెట్టింగుల దాకా వెళ్తోంది. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని కొందరు, వైసీపీనే గెలుస్తుందని మరికొందరు కోట్ల రూపాయల్లో బెట్టింగులు కడుతూ ఏపీ రాజకీయాన్ని రసవత్తరంగా మారుస్తున్నారు. తాజాగా ఏపీలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో Chintamaneni Prabhakar గెలుస్తారు అని తెలుగుదేశం పార్టీ నేతలు ధీమాగా ఉన్నారు. ఇక జగన్ అందించిన సంక్షేమ పథకాలే తమకి విజయాన్ని అందిస్తాయని అబ్బయ్య చౌదరి వర్గం కూడా ధీమాతో ఉన్నారు. ఏదేమైనా ఏపీలో అప్పుడే ఎన్నికలకు సంబంధించి బెట్టింగుల పర్వం కొనసాగుతుండడం అక్కడి పొలిటికల్ హీట్ ఎలా ఉందో అర్థమయ్యేలా చెప్తోంది.